ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. షిరిడీలో జరిగే ఉత్సవాలలో పేర్కొనదగింది శ్రీరామనవమి. ఈ ఉత్సవాన్ని షిరిడీలో ప్రారంభించడానికి ముందు సాయి సచ్చరిత్ర రచయిత హేమాడ్ పంతు సాయి ఆశీర్వాదంతో తనకు కలిగిన అనుభవాలను ఇలా వివరించారండి. సద్గురువు సంసార సాగరాన పడి విలవిలలాడే జీవుణ్ణి సురక్షితంగా గట్టెక్కించగల నావికుడు. సద్గురువు అను పదమునకు సాయిబాబా పర్యాయ పదం. సద్గురువు అనగానే సాయి మన స్మృతి పదంలో గోచరిస్తారు. ఆ సాయీశుడు నా కళ్ళెదుట నిలిచి అమృత హస్తాలతో పరమ పవిత్రమైన ఊదిని నా నుదుట ఉంచి అభయహస్తంతో ఆశీర్వదిస్తున్నట్టు గోచరిస్తున్నాడు అని తెలిపిన హేమాడ్ పంతు ఎంతటి ధన్యుడో కదా. సద్గురుమూర్తి కరస్పర్శయందు ఎంతో మహిమ కలదు. దేనినైనా దహించే అగ్ని మానవుని కోరికలను దహించలేకపోతుంది. గురువు శిష్యుని తలపై చేతినుంచగానే ఆ హస్త ప్రభావంతో కోరికలు భస్మీపటలం అవుతాయి. జన్మ జన్మాంతరాల పాపాలు దగ్ధమైపోతాయి. తాపత్రయములతో తలకు మించిన ఆలోచనలతో బతుకు భారమైన వారికి సైతం సాయి లీలలు కథలు వింటుంటే మనశ్శాంతి కలిగి ప్రశాంతత లభిస్తుంది. సాయి దివ్య రూపాన్ని చూడగానే మహదానందంతో నోట మాట రాదు. హృదయం ఆనందంతో చిందులు తొక్కుతుంది. ఊహ కందని ఆనందం మనసును ఊయలలూపుతుంది. నీవు నేను అనే భేదబుద్ధి నశిస్తుంది. అద్వైత సిద్ధితో జీవాత్మ పరమాత్మతో లీనమగుటకు నాంది జరుగును అని ఆయన తెలిపారు. ఇంకా నేను వేద మంత్రాలు పఠించినప్పుడు, పురాణ గాథలు చదివేటప్పుడు సాయినాథుడు నా మానస వీధుల యందు విహరిస్తారు. ఆయా కథాఘట్టాలకు అనుగుణంగా శ్రీరామునిగా, శ్రీకృష్ణుడిగా రూపం దాల్చి ఆ కథల భాగాలను హృదయానికి హత్తుకునేలా చేస్తారు. ఉదాహరణకు నేను భాగవత పారాయణం చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుల్లా కనపడతారు. అలాగే నేనేదైనా వ్రాయటానికి తలపెట్టినప్పుడు కొన్ని పదాలైనా రాయలేని సమయంలో సాయి ప్రేరణతో నా రచన నిరాటంకంగా విరామం లేకుండా సాగిపోతుంది. మనలో అహంభావం పొడచూపినప్పుడు బాబా దానిని అణగదొక్కుతారు. ఆ పొరపాటును మనం గ్రహించగానే సాయి మరలా మనను ఆశీర్వదిస్తారు. సాయి ముందు సాగిలపడి శరీరాన్ని మనసును అర్పణ చేసిన వారికి 4 పురుషార్థములు అతి సులభంగా సమకూరుతాయి. కర్మ, జ్ఞానం, భక్తి, యోగ సాధనలు ఆచరణలో భేదంగా ఉన్నప్పటికీ చివరకు సాధకులను పరమాత్మలో ఐక్యం చేస్తాయి. ఈ ఆచరణలలో భక్తి మార్గాన పయనించే వారికి కొన్ని అవరోధాలు కలుగవచ్చును. అయినా సద్గురు అయిన సాయిని ఆశ్రయిస్తే ఆ సాయి వారిని గమ్యస్థానాలకు సుఖంగా చేర్చగలరు. సాయి తన భక్తులకు శుభ సందేశాన్ని ఇలా ఇచ్చారు. నా భక్తుల ఇళ్లల్లో అన్న వస్త్రాలకు లోటు ఉండదు. త్రికరణ శుద్ధిగా నన్ను నమ్మి నా యందే మనసు నిశ్చలంగా నిలిపిన వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తాను. నా భక్తులు కూడు గుడ్డల కోసం ఆరాటపడవలసిన అవసరం లేదు. మీ అవసరాల కోసం భగవంతుడిని అర్థించి ప్రార్థించండి. ప్రాపంచిక వ్యామోహములు, లౌకిక మర్యాదల కోసం పాకులాడు.
వాటిపై మోజు పడవద్దు. భగవంతుని అనుగ్రహం కోసం, ఆశీర్వాదం కోసం ప్రయత్నించి పాటుపడాలి. మనసులో భగవంతుని రూపాన్ని చెరగని ముద్రగా నిలుపుకోవాలి. మనోబుద్ధులను ఎల్లవేళలా భగవంతుని ఆరాధనపై నిలపాలి. ఇతర చింతలు విడనాడాలి. నన్నే ఎల్లవేళలా జ్ఞాపకం ఉంచుకోండి. మనసు పరిపరి విధములలో పోతుంటే అది భగవంతునిపై నిలిచి ఉండలేదని గ్రహించండి. ఇలా బాబా ఎల్లవేళలా మీ వెంట నేనుంటాను అని భక్తులకు తెలిపారు.